Audio Jungle. Audio Jungle.
Hello అండి, welcome back to my channel Jyothi Vihaan Sai vlog. ఈరోజు నేను mutton కర్రీ చూపిస్తున్నాను. దానికోసం కుక్కర్ తీసుకున్నాను. దాంట్లో కావాల్సినంత ఆయిల్ కూడా వేసుకోవాలి. సో మీరు ఇంతకుముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ మీ. ఇలా ఆయిల్ వేసుకొని లో ఫ్లేమ్లో పెడుతూ ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ చేసుకున్న ఆయిల్లో మనకు కావాల్సిన పచ్చి గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చి గరం మసాలా అంటే దాల్చిన చెక్క, ఇలాచి, సాజీరా, బగారాకు, లవంగ్, ఇలాంటి పచ్చి గరం మసాలా యాడ్ చేసుకొని స్మెల్ వచ్చే వరకు హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ అవుతూ ఫ్రై అవుతున్నప్పుడు మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న onion paste and 2 or 3 green chillies కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకునేటప్పుడు కంపల్సరీ కలుపుతూ ఉండాలండి. ఇలా కలపకపోతే మాడే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో మనం దాన్ని కలుపుతూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెడుతూ ఫ్రై చేసుకోవడం వలన కింద అడుగు మాడకుండా ఉంటుంది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని 1 మినిట్ మనం దాన్ని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలపడం వలన 1 మినిట్ కుక్ అవుతే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన కూడా పోతుంది. చూస్తున్నారు కదా, ఇలా నేను కలుపుతూనే ఉన్నాను. ఇలా కలపడం వలన కింద కొంచెం కూడా మాడదు. మరీ ముఖ్యంగా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని తర్వాత 1.5 స్పూన్ పసుపు వేసుకొని పసుపు ఓ 30 సెకండ్స్ ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేస్తే పసుపు కూడా స్మెల్ రాకుండా ఉంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ సపరేట్ అవుతుంది. అప్పుడు మనం కడిగి పెట్టుకున్న mutton కూడా తీసుకోవాలి. ఇలా mutton వేసి కడిగి పెట్టుకున్న mutton ఇలా వేసిన తర్వాత మనం కావలసినంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది.
చూస్తున్నారు కదా, ఇలా కలపాలండి. ఇలా కలిపి పక్కన పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత క్యాప్ పెట్టి ఒక 3 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా 3 మినిట్స్ కుక్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మళ్ళీ ఒక 3 మినిట్స్ క్యాప్ పెట్టి కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవడం వలన పైన ఉంది కూడా కిందికి వెళ్ళి ఆయిల్లో మంచిగా పీస్ ఫ్రై అవుతుంది. ఇలా పీస్ ఫ్రై అవ్వడం వలన mutton చాలా టేస్టీగా తినేటప్పుడు పీస్ చాలా టేస్టీగా అనిపిస్తుంది. తప్పకుండా ఆయిల్లో కుక్ చేసుకోవడం వలన mutton చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా 2 సార్లు మనము క్యాప్ పెట్టి కలుపుతూ ఫ్రై చేసుకొని ఒక 3 మినిట్స్ కుక్ చేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనము 2 or 3 tomato mix చేసి దాని పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న టమాటా పేస్ట్ని కూడా కలిపి ఒక 2-3 మినిట్స్ సిమ్లో పెట్టి మనం దాన్ని ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేయడం వలన పచ్చివాసన వెళ్ళి తినేటప్పుడు టమాటా ఫ్లేవర్ లాగా కాకుండా కొంచెం టేస్టీగా ఉంటుంది. అందుకనే ఒక 2-3 మినిట్స్ ప్రతిసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతుంటే కొంచెం ఆయిల్ సపరేట్ అయినట్టు అనిపిస్తుంది. అప్పుడు మనకు కావలసినంత చిల్లీ పౌడర్, ఒక 2 tablespoon chilli powder, 1 tablespoon salt వేసి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న చిల్లీ పౌడర్ని సాల్ట్ని మంచిగా పీస్కి పట్టేటట్టు కలుపుతూ కొద్దిసేపు సిమ్లో పెట్టి స్టవ్ పైనే కుక్కర్ క్యాప్ పెట్టకుండా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవడం వలన పీస్కి మంచిగా కారం పడుతుంది. ఇలా పడితే మనం తినేటప్పుడు నార్మల్గా టేస్టీ అనేది ఎలా ఉంటుందంటే ఒక పీసెస్లో కారం వెళ్ళి టేస్టీగా వస్తుంది. లేదు అనుకుంటే పీస్ తింటుంటే కారం అనేది సపరేట్ లాగా ఉంటుంది. అలాగే మనకు ఇప్పుడు ఇలా ఒక 2-3 మినిట్స్ క్యాప్ పెట్టుకొని కుక్ చేసుకోవడం వలన మనకు చాలా టేస్టీగా అనిపిస్తుంది. డైరెక్ట్ కుక్కర్లో వేసి మూత పెట్టి తీస్తే అది టమాటో ఫ్లేవర్ లాగా అట్లా వస్తుంది. అలా కాకుండా ప్రతి స్టెప్కి ఒక 1-1 2-2 మినిట్స్ కుక్ చేసుకోవడం వలన చాలా టేస్టీగా ప్లస్ తినేటప్పుడు కూడా కొంచెం ఫ్లేవర్ అనేది తెలుస్తుంది.
ఇలా మనకు ఒకసారి కుక్ అయిన తర్వాత సాల్ట్ కానీ కారం కానీ తక్కువగా అనిపిస్తే మళ్ళీ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మనకు 1 గ్లాస్ వాటర్ అయితే నేను వేసుకుంటున్నాను. మీకు ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే కావాల్సిన వాటర్ వేసేసుకోవాలి. మటన్లో చాలా తక్కువ గ్రేవీ పెట్టుకుంటేనే బాగుంటుంది. తినేటప్పుడు వాటర్ వాటర్గా ఉంటే అంత టేస్టీగా ఉండదు. సో నేనైతే చాలా తక్కువ వాటర్ వేసుకొని కుక్ చేసుకుంటున్నాను. ఇలా ఒకసారి చెక్ చేసుకొని కారం సాల్ట్ చెక్ చేసుకొని వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టాలి. ఇలా పెట్టుకున్న తర్వాత కరెక్ట్ 7 to 8 మినిట్స్లో అయితే ఉడికిపోతుంది. అలా ఉడకలేదు అనుకుంటే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఇంకా పీస్ ఉడకలేదు అనిపిస్తే మళ్ళీ కుక్కర్ క్యాప్ పెట్టి ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, నాకు 8 విజిల్స్ లోపు పీస్ కూడా ఉడికిపోయింది. ఇలా ఉడికి దగ్గరగా అవుతున్నప్పుడు మనకు క్యాప్ తీసిన తర్వాత సిమ్లో పెట్టి ఒక 1 మినిట్ అలా ఉడికించుకోవాలి. అలా ఉడికిస్తున్నప్పుడు కడిగి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా కూడా వేసి కలిపి సర్వ్ చేసుకోవాలి. ఇలా 1 మినిట్ ఉడికిన తర్వాత తీసి సర్వ్ చేసుకోవాలి. ఇలా ఎక్కువ మసాలాలు లేకుండా ఇలా మటన్ చేసుకున్నామంటే మనకు చాలా టేస్టీగా ఉంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Please do subscribe and support me. Thanks for watching this video.
Audio Jungle.